హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా బాబు అయితే డ్రాయింగ్స్ వేస్తున్నాడు చూడండి. అసలు యాక్చువల్లీ ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఈ డ్రాయింగ్స్ స్టార్ట్ అయ్యింది యూట్యూబ్. ఆ తర్వాత నేను యాడ్ అయ్యాను. బాబు అయితే డైలీ వేయలేడు కదా డ్రాయింగ్స్, అందుకే నేనైతే మధ్య మధ్యలో కిచెన్లో ఏవైనా పని చేస్తుంటే, అంటే వంటలు చేస్తుంటే చూపించేవాడు బాబు. మధ్య మధ్యలో ఎప్పుడు ఒక వీక్లీకి ఒకటి రెండు ఇలాగే చూపించేదాన్ని. అలాగ అవుతూ అవుతూ మరి ఎందుకు అనేసి నేను ఫుల్గా యాడ్ అయిపోయాను యూట్యూబ్లో. ఇప్పుడు లాస్ట్కి మా బాబు ఏమంటున్నాడంటే అటు అయిపోయాడు అంటే డైలీ డ్రాయింగ్స్ వేయలేడు కదా, అప్పుడప్పుడు వేస్తాడు కదా, వాడు స్టడీ డిస్టర్బ్ అవుతుంది అనేసి అప్పుడప్పుడు వేస్తుంటాడు డ్రాయింగ్స్. మమ్మీ అలాగ అవ్వదు, యూట్యూబ్లో కంటిన్యూగా వెయ్యాలి ఏదో ఒకటి అనేసి అన్నాడు. సరేలే, నేను ఎలాగా నా పనులన్నీ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నట్టు ఉంటాను కదా, ఇటు అటు వెళ్ళిన బదులు వేస్ట్గా అసలు కొట్టుకున్న బదులు ఇది కాలక్షేపం బాగుంటుంది అనేసి నేనైతే యూట్యూబ్లో జాయిన్ అయ్యాను బాబుతో. అందుకే అండి అప్పుడప్పుడు నేను యూట్యూబ్లో అప్పుడప్పుడు డైలీ ఇప్పుడు కంటిన్యూగా తీస్తుంటాను ఏదో ఒకటి. బాబు అయితే డ్రాయింగ్స్ వేసేటప్పుడు తీసేస్తానంటే బాబు వద్దు వద్దు నాకు రావట్లేదు మంచిగా, నాది ఏది వేయొద్దు అంటున్నాడు. ఏం పర్వాలేదు చింటూ, స్టార్టింగ్ నువ్వే చేసావు కదా వేస్తాను అని చెప్పాను. ఇదో బాబు అయితే కూర్చొని ఇప్పటి వరకు చేశాడు. వెయ్యొద్దు వెయ్యొద్దు అన్నాడు స్టార్టింగ్ నుండి. అయితే నేను ఊరుకోలేదు, నీవే స్టార్ట్ చేసావు యూట్యూబ్ కాబట్టి నేను వేస్తాను చింటూ అని చెప్పేసి. ఇదిగోండి నేను మధ్య నుండి బాబు డ్రాయింగ్స్ మొత్తం వేసేసాడు. కలర్స్ కొట్టేటప్పుడు నేను అలాగా తీస్తున్నాను. వాడు వద్దు అన్నాడు కానీ నాకు బాబు వేసింది కాబట్టి నాకు ఏదో సరదాకి అలా తీస్తున్నాను. డ్రాయింగ్స్ బాగా వేస్తాడండి. డ్రాయింగ్స్ అయినా క్యారమ్స్ అయినా ఏదైనా క్యారమ్స్ కూడా బాగా ఆడుతాడు. బ్యాడ్మింటన్, క్యారమ్స్, నెక్స్ట్ క్రికెట్కి వెళ్తుంటాడు బాబు మధ్య మధ్యన. వాడికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఏదైనా చేయాలంటే. స్టడీ డిస్టర్బ్ అవ్వగలదని మా భయంకి ఎక్కువగా మేము పంపించము ఎక్కడికి కూడా. ఇదిగోండి ఇప్పుడు మా ఫ్రెండ్ వేయమని చెప్తే మా ఫ్రెండ్ గురించి బాబు వేస్తున్నాడు. దగ్గరుండి చూపిస్తున్నాను చూడండి. నా ఫ్రెండ్కి అయితే ఇప్పుడు కావాలి కదా ఏదైనా వేసు చింటూ, నేను అంగన్వాడిలో పెడతానంది. నా ఫ్రెండ్ అంగన్వాడీ టీచరు, అందుకోసమే సరేలే అంటే అనేసి చేస్తున్నాడు. మళ్ళీ మనం ఏదైనా అప్పచెప్పమనుకో ఈ స్టూడెంట్స్తో కూడి ఎక్కువ ఆడుతాడు కాబట్టి నేనైతే ఇది సరేలా మా ఫ్రెండ్ చెప్పింది కదా వేసి ఇచ్చే అబ్బా అని చెప్పాను. సరే మమ్మీ అన్నాడు. ఎవరిని ఏదైనా చెప్పాలంటే రెస్పెక్ట్ ఇస్తాడు బాబు. ఇదిగో అండి బాబు డ్రాయింగ్స్ కలర్స్ కొడుతున్నాడు కదా. చిన్న కుటుంబం అండి, చింతలేని కుటుంబం. ఇదిగో అండి పెద్ద కుటుంబం, ఇది ఇంకా మంచిదండి. ఫుల్ ఫ్యామిలీలు ఉంటే ఆ మజా వేరే కదండి. పిల్లలకి అన్నీ తెలుస్తాయి, బాగుంటుంది. దేనికైనా ఇది ఉండాలి. ఏం చేస్తాం, కొందరికి ఏంటంటే ఫుల్ ఫ్యామిలీస్లో ఉండాలంటే అవ్వదు, వద్దు అనుకున్న వాళ్ళకి దొరుకుతుంటుంది. ఏం చేస్తాం.
ఇదిగోండి, ఫుల్ ఫ్యామిలీలు ఉంటే ఏంటంటే పిల్లలకి అన్నీ తెలుస్తాయి. ముసలి ఉంటారు కదా, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి, ఏదైనా విసుగుపోకుండా చెప్తారు. అదే చిన్న ఫ్యామిలీలు ఉంటే ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు కదా, అంత చెప్పలేరు పిల్లలకి. పిల్లలకి అంత ఎక్కువగా ఏం తెలియదు కదా, అందుకోసమే అది. అందుకే బాబు ఆ డ్రాయింగ్స్ వేస్తున్నాడు. చిన్న కుటుంబం పెద్ద కుటుంబంది డ్రాయింగ్స్ ఇస్తే మా ఫ్రెండు పిల్లలు చిన్న పిల్లలకి అంగన్వాడిలో ఇది పెట్టేసి చెప్పడానికి బాగుంటుంది అనేసి కావాలి ఈ డ్రాయింగ్స్ బాబు వేసిస్తున్నాడు. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా బాబు డ్రాయింగ్స్? నాకు కూడా మధ్య మధ్యలో బాబు మమ్మీ ఏ మమ్మీ ఏదైనా ముక్కు చెవులు బాగా రాకపోతే ఏ మమ్మీ అంటాడు. నేను అంటాను వేస్తాను కొంచెం కొంచెము, కానీ నాకు ఫుల్గా అప్ చెప్తాడు ఏమని భయము. ఇంత పెద్ద పెద్ద డ్రాయింగ్స్ అయితే నేను వేయలేను, నేను కొంచెం ఫ్లవర్స్ అయితే వేస్తాను. మమ్మీ నీవు స్కూల్ చదివావు కదా, నువ్వు వేయలేదా అని అడుగుతాడు. నేనైతే ఇంత పెద్ద పెద్ద డ్రాయింగ్స్ ఇప్పుడు వేయలేదు చింటూ, నాది వేరే డ్రాయింగ్స్ చింటూ అని చెప్తాను. అలాగా అంటుంటాడు, నాతో ఎక్కువ ఆడుకుంటుంటాడు మా చిన్నోడు. సరేనండి, కలర్స్ అయితే కొడుతున్నాడు కదా, మొత్తం కలర్స్ కొట్టేటప్పటికి ఎక్కువ లేట్ అవుతుంది. మరి కాసేపు తర్వాత బాబు మరి కొంచెం కలర్స్ కొట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాననేసి మధ్యలో పెడుతున్నాను. మా బాబు చూడండి మరీ పడుకొని పడుకొని మరీ డ్రాయింగ్స్ వేస్తున్నాడు. ఎక్కువ టైం అయితే అలా కూర్చొని వేయలేడు కదా, అదే ఎక్కువ ఇలాగా ఈ విధంగా పడుకొని అయితే ఎంతసేపు అయినా వేసుకుంటాడు. వాడికి అలాగే ఇంట్రెస్ట్ ఎక్కువ వేయడము. స్టడీ కూడా ఒక్కొక్కసారి చదివేటప్పుడు కూడా ఒక్కొక్కసారి అలాగే చేస్తుంటాడు బాబు. ఎక్కువసేపు కూర్చోడానికి ఇష్టపడడు, ఇలాగ పడుకొని ఎక్కువసేపు స్టడీ కూడా ఒక్కొక్కసారి అలాగే చేస్తుంటాడు, చదవడం అన్నీ చేస్తుంటాడు. నెక్స్ట్ డ్రాయింగ్స్ వేసేటప్పుడు కంపల్సరీగా ఇలాగే ఎక్కువ వేస్తాడు బాబు, ఎక్కువ టైం పడుతుంది కాబట్టి. మా బాబు అయితే ఖర్చు పెట్టుకుంటూ మాకు గిఫ్ట్లు ఇచ్చేస్తాడండి. ఏంటో తెలుసా, మా పెళ్లి రోజు అయినా ఏదైనా అయ్యిందనుకో అప్పుడైతే డ్రాయింగ్స్ వేసి మాకు ఇచ్చేస్తాడండి. నాకు నా డ్రాయింగ్స్ మా ఆయన డ్రాయింగ్స్ వేసి మాకు ఇచ్చేస్తుంటాడండి గిఫ్ట్గా, సర్ప్రైజ్ అనేసి. అయినా చాలా ఎంజాయ్ చేస్తుంది, చాలా ఖుషి అయిపోతాం మేము, ఎందుకంటే వాడికి సర్ప్రైజ్ చేయడం చాలా ఇష్టము. అందుకే మా బాబు ఎక్కువ అలా చేస్తుంటాడు, డ్రాయింగ్స్ వేసిస్తుంటాడు ఏదైనా. నేను కూడా గుర్తుగా పెట్టుకుంటుంటాను అన్ని. డ్రాయింగ్స్ బుక్లు అయితే ఉన్నాయండి, 2 బుక్స్ ఉన్నాయి. ఎప్పుడైనా వీలైతే మొత్తం అది వీడియో తీసి పెడతానండి, సరేనా? అసలు పోగొట్టేస్తారనేసి ఇదిగోండి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. మరి కొంచెం ఉంది, కలర్స్ కొట్టేస్తే అయిపోతుంది. నా ఫ్రెండ్కి అయితే ఈరోజు ఇచ్చేస్తాడు బాబు, వాళ్ళ అంగన్వాడిలో పెడుతుంది ఈ డ్రాయింగ్స్. కాకపోతే ఈ 3 డేస్ అయిపోయిందండి. బాబుకి అయితే స్టడీ వల్ల డిస్టర్బ్ వల్ల కొంచెం కొంచెం వేసాడు. 3 డేస్ అయిపోయింది. ఈ రోజుతో క్లోజ్ ఈ డ్రాయింగ్స్. కొంచెం ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఇలాగే పట్టుకున్నాడు. 3 డేస్కి అయితే కంప్లీట్ చేస్తాడు. చింటూ ఒకసారి చూపించవచ్చా? ఒకసారి జస్ట్.
ఇదో అండి, ఇదిగో బాగుందా మా బాబు వేసిన డ్రాయింగ్స్ చూడండి. ఎందుకంటే వాడికి ఇప్పుడు 10th వెళ్ళాడు కదా, కొంచెం స్టడీలో కొంచెం బిజీ అయిపోతున్నాడు కాబట్టి ఎక్కువ ఫోకస్ పెట్టలేకపోతున్నాడు డ్రాయింగ్స్ మీద. మా ఫ్రెండ్ అన్నది కాబట్టి తప్పదనేసి వేశాడు. ఇంతేనండి, ఇంకేం లేదు. సరేనా, బాయ్ బాయ్.